నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా కోట మండల పరిధిలోని Mahatma Jyotirao Phule Andhra Pradesh backward caste welfare residential school మరియు జూనియర్ కాలేజ్ అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే వాడుక భాషలో కోట గురుకుల పాఠశాల మరియు కాలేజ్ అని అంటారు. ఇక్కడ వెనకబడిన తరగతి కులాల తల్లిదండ్రులు మేము చదివించలేకపోతున్నాం, గురుకులంలో అయితే అంతా ప్రభుత్వమే చూసుకుంటుంది, నా బిడ్డ విద్యాబుద్ధులతో ప్రయోజకుడు అవుతాడు, మాలాగా కూలి పనులు చేయకుండా చెడు తిరుగులు తిరగకుండా చెడు వ్యసనాలకు బానిస కాకుండా కేవలం బాగా చదివి ప్రయోజకులు అవుతారని గొప్ప ఆశతో అయితే నేడు కోట గురుకులంలో చూసినట్లయితే ప్రతిరోజు 20 మంది విద్యార్థులు 4 గంటల నుండే వంటశాలలో వెట్టి చాకిరీ చేయాల్సిన పరిస్థితి తప్పనిసరిగా మారింది. అది కూడా వేకువజామున. ఇలా గురుకుల వంటశాలలో వెట్టి చాకిరీ చేయలేని విద్యార్థులు వారి తల్లిదండ్రులకు చెప్పుకుంటే విద్యార్థుల తల్లిదండ్రుల సైతం అడగలేని పరిస్థితి. ఎక్కడ అడిగితే ఏదో ఒక సాగుతో నా బిడ్డను చిత్రహింసలు చేస్తారేమోనన్న భయంతో చూసి చూసి కన్న పేగు తరుక్కపోతూ ఆగలేక స్థానిక విలేకరులకు ఒకరికి సమాచారం అందించారు. 17వ తేదీ ఆదివారం అయిన నిన్న ఉదయం వేకువజామున గురుకుల వంటశాలలో విద్యార్థుల వెట్టి చాకిరీపై కెమెరాతో రికార్డు చేస్తూ ఉండగా అందులో ఉదయం మొదలుకొని టిఫిన్ కోసం పూరీ చేసుకోవడానికి విద్యార్థులే పిండి కలపడం, ఒక ఫ్యాక్టరీలో కార్మికుల్లా పూరీలు తయారు చేస్తున్న దృశ్యాలను మనం కల్లారా చూడవచ్చు. ఆ సమయంలో పీఈటీ మాస్టర్ను ఏంది సార్ ఇది, ఇలా చేయించవచ్చా అని ఒక విలేకరి ప్రశ్నిస్తే, మేము పనులు చేపిస్తున్నాము, వాళ్ళ రక్తాన్ని ఏమైనా తాగుతున్నామా అంటే మాకు రోజు 20 మంది చేత పని చేయించుకునే హక్కు ఉంది అని చెప్పడం ఎంతవరకు కరెక్టు సంబంధిత అధికారులకే వదిలేద్దాం. ఇక ఈ పరిస్థితుల్లో పేద తల్లిదండ్రులు ఇలాంటి గురుకులాల్లో చేర్చి చదివించే బదులు మా బిడ్డ మా ఇంట్లోనే ఉంటే మాతోనే పని చేసుకుంటూ ఏదోలా బతికేస్తాం కదా అని ఆవేదన చెందుతున్నట్లు విశ్వసనీయమైన సమాచారం. ఇదే పరిస్థితులు కొనసాగితే ఇక రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ గురుకులాలంటే పేద విద్యార్థులు వారి తల్లిదండ్రుల మనోగతి ఏమవుతుందో చూడాల్సిందే. మరి ఇప్పటికైనా సంబంధిత ప్రభుత్వ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు లేక దున్నపోతుపై వర్షం పడినట్టు కాకుండా కనీసం స్పందించాలని కోరుకుంటున్నారు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అదేవిధంగా చూస్తున్న విశ్లేషకులు.